దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
హోసాన పాడుదా దేవాది దేవునకు, హోసాన పాడుదా యేసునాథునికి. సర్వాధిపతి అయిన సర్వేశ్వరుడు పరిశుద్ధులు పరిశుద్ధులు. మహోన్నతములో హోసానా, మహోన్నతములో హోసానా, మహోన్నతములో హోసానా, హోసాన పాడుదా. హోసాన పాడుదా యేసునాథునికి, హోసాన పాడుదా దేవాది దేవునకు. ప్రభులు ధన్యులు. మహోన్నతములో హోసానా, మహోన్నతములో హోసానా, మహోన్నతములో హోసానా, హోసాన పాడుదా.
ఉన్నాము. ఎందుకంటే విశిష్టంగా ఈ పండుగను గొప్పగా జరుపుకుంటారు. సంవత్సరమంతా కూడా యోసేపు గారి ఆశీస్సులు, ప్రార్థన సహాయంతో మనం గడుపుతాము. మళ్ళీ మే మాసంలో ఈ పండుగను చేస్తాము. ఎంతో అర్థవంతంగా ఈ పండుగను చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ గ్రామానికి రావటము, మీ అందరితో కలిసి ప్రార్థన చేయటము, అలాగే పాటలు పాడేవారు చాలా చక్కగా పాటలు పాడారు. ముఖ్యంగా పరలోక జపము శివాడికి ప్రత్యేకం అనుకుంటాను. చాలా చక్కగా గుడి అంతా కలిసి పాడినట్టుగా ప్రతిధ్వని నాకు వినిపించింది. చాలా చక్కగా ఉంది, ఎంత గొప్పగా ఉంది, చాలా సంతోషం. అయితే హారతి పాట వినపడలేదు కానీ పట్ పట్ అన్న శబ్దం మాత్రం వినపడతా ఉంది. సో కానీ ఏదైనా కానీ చాలా చక్కగా అన్ని ఏర్పాట్లను కూడా చాలా చక్కగా చేశారు. అలాగే సిస్టర్స్ చాలా కష్టపడి పిల్లలను తయారు చేయటం నేను గమనించాను. అలాగే జేఎంజే సిస్టర్స్ మన మేత్రాసనంలో చాలా చోట్ల ఉన్నారు. వాళ్ళు చక్కగా తమ తమ బాధ్యతను చేస్తూ దైవ సేవ చేస్తున్నారు, మానవ సేవ చేస్తున్నారు. ముఖ్యంగా మన విచారణలో ఉండి చేస్తున్నటువంటి సేవకు గాను వారికి కృతజ్ఞతలు చెబుతున్నాము. అలాగే అలాగే మీ గ్రామం నుండి ఒక మంచి గురువును మన మేత్రాసనానికి ఇచ్చారు, ఫాదర్ లూర్దు గారు. చాలా మంచి గురువు, చాలా వినయవంతుడు, ఎంతో విధేయతతో వారు ఉంటే ఆఫీస్లో ఉంటారు, లేకపోతే గుళ్ళో ఉంటారు. వారి అడ్రస్ ఇది, వారి అడ్రస్ ఇది. ఎంతో చక్కని గురువు. అలా జీవించడం సాధ్యం కాదు అందరికీ, కానీ ఎంతో ఆదర్శంగా మా మధ్య ఉంటూ తన సేవ చేస్తున్నారు. వారిని ఎంతో గొప్పగా వారిని మేత్రాసానికి ఇచ్చినందుకు గ్రామానికి మేము కృతజ్ఞత చెబుతున్నాం. అలాగే ఇద్దరు sisters sister sister Jersis Regina వారు కూడా గొప్పగా సేవ చేస్తున్నారు. వారికి వందనాలు చెప్తున్నాము. ఎందుకు చెప్తున్నామంటే ఇంకా ఎక్కువగా ఇస్తారండి, ఇంకా ఎక్కువగా దైవ దైవ సేవకు మీరు ఇస్తారండి. ఎందుకంటే జెన్యున్ వొకేషన్స్, ఎంతో నిబద్ధతతో కూడినటువంటి వొకేషన్స్ మీరు ఇస్తున్నారు కాబట్టి అలాంటివి ఇంకా ఆశిస్తాము. మీ కుటుంబాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు చక్కగా మా మధ్య ఉంటున్నారు. అందుకని ఇంకా ఇంకా కూడా ఆ దైవ సేవకు ముఖ్యంగా అమ్మాయిలను దయచేసి దైవ సేవకు పంపించండి. దేవుడు మనకి ఇంకా ఇస్తాడు కాబట్టి అమ్మాయిలను పంపిస్తూ మరి దైవ సేవలో కన్యాస్త్రీలకు పంపించడానికి మరి తిరుసభకు సహాయం చేయండి. ఈ పండుగలన్నీ కూడా ఎంతో గొప్పగా చేసినటువంటి ఫాదర్ సుమన్ గారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నాము.
వీరిద్దరు కూడా నా దగ్గర చదువుకున్నటువంటి విద్యార్థులే. సుమన్, లూర్దు వీరిద్దరు కూడా వారి గురించి నాకు తెలుసు. ఎంతో గొప్పగా సేవ చేసేటువంటి వారి మంచి హృదయం, సహృదయులు, సంస్కారవంతులు. అలాగే సుమన్ గారు ఈ పండుగను చేసి మనందరూ కూడా సంతోషాన్ని కలిగించారు. వారికి కూడా నేను వందనాలు చెప్తున్నాను. అలాగే గ్రామ కమిటీ పెద్దలకు, గ్రామస్తులకు, కుటుంబీకులకు, ఆ, అలాగే ఆర్గనైజింగ్ కమిటీ అందరికీ కూడా నేను గొప్పగా వందనాలు చెబుతూ మీరు చేసినటువంటి గొప్ప పండుగను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. Thank you.
చేతులు జోడించి శిరము వంచి ప్రత్యేక దీవెనలు పొందుదాం.